Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి జనవరి 12వ తారీఖు అండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి వేసిన పంటలు ఎవరైతే ఉన్నారో రైతులు, వాళ్ళకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో నిన్న కూడా మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు జనవరి 11వ తారీఖున లేటెస్ట్ గా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ అప్డేట్ విన్న తర్వాత కొంతమంది రైతులకైతే యాసంగి పంటలకైతే ఇప్పుడైతే మనకైతే డబ్బులు రావని అనుకుంటున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావాలంటే ఈ 2026లో ఎలాంటి మార్పులు అయితే చేశారు, ఆ మార్పుల కారణంగా ఏమవుతుంది, పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో అయితే మీకైతే ఇస్తాను. కాబట్టి వీడియోని కాస్త లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకి యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు విడుదల చేయాల్సిన సమయం అయితే వచ్చిందండి. గతంలో వానాకాలం సీజన్ కొంచెం ఆలస్యమైనా సరే హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. మరి ఇప్పుడు యాసంగి సంబంధించిన ఎందుకు ఇంత లేట్ చేస్తుందంటే మన తెలంగాణలో వచ్చేసి రైతులకు పట్టా పాస్ పుస్తకం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. దాదాపుగా 72 లక్షల మంది దాకా అయితే ఉన్నారు. సో వీరిలో వచ్చేసి ఎవరైతే బీడు భూమి ఉన్న రైతులు, అలాగే మనకి ఫంక్షన్ హాల్స్ కావచ్చు, ఇతర వ్యాపారం చేసే వాళ్ళకి భూములు ఉంటాయి కదా, సో వాటికి కూడా వచ్చేసి Rythu Bandhu కావచ్చు, రైతు భరోసా కావచ్చు మొన్నటి వరకు పొందడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు ఈ 2026 సంవత్సరంలో ఏం చేస్తున్నారంటే అలాంటి వాటికి మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వకూడదు. ఎవరైతే నిజమైన రైతులు అయితే ఉంటారో, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులు అయితే ఉంటారో వాళ్ళకు మాత్రమే ప్రభుత్వం నుంచి రావాల్సిన సొమ్ము అనేది ఏదైతుందో అది చేరాలనే ఉద్దేశంతో రైతు భరోసాలో మార్పులు అయితే చేశారు. ఆ మార్పుల కారణంగా పంట వేసిన రైతులకే పెట్టుబడి సాయం కింద డబ్బులు అందాలి ఉద్దేశంతో దానికైతే మళ్ళీ ఒక సర్వే అనేది చేపిస్తున్నారండి. ఈ సర్వే ఎలా చేస్తున్నారంటే శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా సర్వే నెంబర్లు తీసుకున్న తర్వాత ఎవరు ఏ పంట వేస్తున్నారు, ఇది సాగు చేసే భూమి ఉందా లేదా, ఒకవేళ సాగు చేస్తే ఎన్ని సంవత్సరాల నుంచి దీన్ని సాగు చేస్తున్నారు, పూర్తి డేటా తీసుకున్న తర్వాత ఆ రైతు పేరు, అలాగే ఏ మండలము, దాని తర్వాత ఏ బెల్ట్ కింద వస్తుంది పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఒక డేటాతో ఆ రైతుల పేరు నమోదు చేసుకుని మళ్ళీ ఈ 72 లక్షల్లో ఎంతమంది అర్హత పొందుతారు వాళ్ళ లిస్ట్ అనేది ఫైనల్ అయితే చేసిన తర్వాత రైతు భరోసా వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. కాకపోతే మొన్నటి వరకు మన సంక్రాంతి పండుగ విడుదల అవుతుంది అని చెప్తారు కదా, ఇలా చేయాలంటే కొంచెం సమయం అయితే పడుతుంది అని చెప్తున్నారు. సో ఏదేమైనా సరే ఈ నెలలో వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయని మనకి ఇదే చెప్తున్నారండి. సో వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏమన్నారంటే ఈ పండగకైతే డబ్బులు ఇస్తామని చెప్పారు. సో పండగ వరకు మనం ఎదురైతే చూద్దాం. ఇదే కనుక మిస్ అయితే మాత్రం మళ్ళీ జనవరి 26వ తారీఖున డేట్ అయితే పోస్ట్ పోన్ అయితే అవుతుందండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.